జూనియర్ డాక్టర్ల సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ నల్గొండ జిల్లా కేంద్ర ప్రభుత్వ ఆసుపత్రి ముందు జూనియర్ డాక్టర్లు సోమవారం మధ్యాహ్నం పన్నెండు గంటలకు ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా తెలంగాణ జూనియర్ డాక్టర్స్ అసోసియేషన్ జిల్లా అధ్యక్షుడు డాక్టర్ సమద్ మాట్లాడుతూ, గత ఆరు నెలలుగా స్కాలర్షిప్లు ఇవ్వకుండా తీవ్ర ఇబ్బందులకు గురిచేస్తున్నారని, వెంటనే ప్రభుత్వం స్పందించి పెండింగ్ స్కాలర్షిప్లను విడుదల చేయాలని డిమాండ్ చేశారు. తమ సమస్యలు పరిష్కరించకుంటే పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతామని హెచ్చరించారు.
Telangana junior doctor association నుంచి రాష్ట్ర వ్యాప్తంగా సమ్మె సమ్మె తీర్పిచ్చాము. ఈ రోజు నుండి ఇండెఫినెట్ స్ట్రైక్ చేస్తున్నాం మేము. ఎందుకంటే మేము గత ఆరు నెలలుగా పోరాటం చేస్తున్నాము. మా స్టైఫండ్స్ కోసం, మా నెలవారీ వేతనాల కోసం, శాలరీస్ కోసం రిప్రజెంటేషన్ ఇచ్చాము, పోరాడుతున్నాము. కానీ మా మమ్మల్ని ఇంతవరకు గుర్తించినది లేదు గవర్నమెంట్. ఆరు నెలలుగా పోరాటం చేస్తే ఒక్క నెల స్టైఫండ్ మాత్రమే వేసారు నల్గొండ మెడికల్ కాలేజ్కి. ఇది ఎంతవరకు న్యాయం అని అడుగుతున్నాము. ప్రతి కాలేజ్కి ఇట్లా ఒక నెల రెండు నెలలు వేసి మమ్మల్ని సైడ్ చేద్దామని చూస్తున్నారు. అలా కాదు, మేము వెనక వెనకాడైతే లేదు. మా డిమాండ్స్ అన్నీ ఒక్కొక్కటిగా చెప్తున్నాను. గ్రీన్ ఛానల్ గ్రీన్ ఛానల్ అంటే రెగ్యులరైజేషన్ ఆఫ్ స్టైఫండ్స్, అంటే ప్రతి నెల ఈ తారీఖు నాడు స్టైఫండ్స్ పడాలి అని మాకు భరోసా ఇచ్చారు. పోయిన గవర్నమెంట్ ఇచ్చింది, ఇప్పుడు ఈ గవర్నమెంట్ ఇచ్చే ఇస్తున్నది. కానీ మాకు జీవో రిలీజ్ అవ్వాలి, గవర్నమెంట్ ఆర్డర్ అనేది రిలీజ్ అవ్వాలి. మాకు బడ్జెట్ రిలాక్సేషన్ ఒక సంవత్సరం కాదు, మొత్తం కంప్లీట్గా ప్రతి సంవత్సరం సంవత్సరం జరుగుతున్న బడ్జెట్ రిలాక్సేషన్ కంప్లీట్గా పర్మనెంట్గా ఉండాలి. Not only for one year, one year వరకు కాదు, ఈ గవర్నమెంట్ ఉన్నంత వరకు, ప్రతి గవర్నమెంట్ వచ్చే వరకు ఇది జీవో జీవో ప్రాపర్గా రిలీజ్ అవ్వాలని కోరుతున్నాము. ఇంకా మాకు ఇక్కడ జిఎంసీ నల్గొండలో bus bus facility bus bus facilities అనేది లేదు. మేము ఏడు కిలోమీటర్ దూరం నుండి హాస్టల్స్ నుంచి వస్తున్నాము కాలేజ్కి, హాస్పిటల్కి. ఇది ఎంతవరకు న్యాయం? మా పేషెంట్కి సర్వీస్ లేట్ అవుతుంది, డిలే అవుతుంది. దానివల్ల ఇంకా కాలేజ్లో క్లాసెస్ మాత్రం క్లాసెస్ కూడా డిలే అవుతున్నాయి. మేము మేము చదువుకునేది డిలే అవుతుంది. దానివల్ల చాలా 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 ఇబ్బంది పడుతున్నాం మేము. ఇంకా మా కొత్త కొత్త కాలేజ్ బిల్డింగ్ ఇప్పటి వరకు రెండు సంవత్సరాల నుంచి కట్ట కడుతున్నారు, కానీ కట్టిన తర్వాత కూడా దాన్ని ఓపెన్ చేయడం జరగడం లేదు. కాలేజ్ కాలేజ్ ఓపెన్ చేశారు, హాస్టల్ ఓపెన్ చేస్తలేరు. ఉన్న లైబ్రరీని కూడా అక్కడ షిఫ్ట్ చేసి ఓపెన్ చేయని లైబ్రరీ ఓపెన్ చేయని కాలేజ్లో లైబ్రరీ అక్కడ షిఫ్ట్ చేయడం జరిగింది. మాకు ఇక్కడ లైబ్రరీ ఉండాలి, కానీ అక్కడ ఓపెన్ చేయని కాలేజ్లో లైబ్రరీ పెట్టి ఎంతవరకు న్యాయం అని అడుగుతున్నాము. అక్టోబర్లో ఓపెన్ చేస్తున్నాం అని చెప్తున్నారు. ఇప్పుడు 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 షిఫ్ట్ చేసి మాకు లేని లైబ్రరీ అక్టోబర్లో ఓపెన్ చేసి మాకు ఏం లాభం? ఇప్పుడు జూనియర్స్కి ఎగ్జామ్స్ జరుగుతున్నాయి, అసలు మాకు ఏమైనా న్యాయమా అని ఇంజస్ట్ ఇంత ఇంజస్టిస్ ఎందుకు అని మేము వ్యక్తం చేస్తున్నాము. ఇంకొకటి ఏంటంటే మాకు స్కాలర్షిప్స్ స్కాలర్షిప్స్ మాకు మూడు సంవత్సరాలకి వెళ్ళి మూడు సంవత్సరాలకి వెళ్ళి మా జూనియర్స్కి మాకు ఇంటర్న్షిప్ వచ్చే వరకు స్కాలర్షిప్ అసలు అసలు మూడు సంవత్సరాలకి వెళ్ళి స్కాలర్షిప్ అనేది నిధులు విడుదల గవర్నమెంట్ నిధులు విడుదల చేయలేదు. ఇంకా మాకు జస్ట్ అప్పుడప్పుడు ఒక్కొక్క స్టూడెంట్కి స్కాలర్షిప్ ఇవ్వడం జరుగుతుంది, అంతే తప్ప స్కాలర్షిప్ అంద మేము ఇక్కడ పూర్ స్టూడెంట్స్ ఉంటా వస్తారు ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్, గవర్నమెంట్ కాలేజ్ అంటేనే డబ్బులు లేని వాళ్ళు చదువుకోనికి వస్తారు సీట్ కొట్టి. కానీ మాకు స్కాలర్షిప్స్ మూడు సంవత్సరాలుగా డిలే చేయడం జరుగుతుంది. ఇంకా మాకు హాస్ హాస్పిటల్ సిబ్బందిలో పీజీస్కి రూమ్స్ కానీ, డిఎంఓ రూమ్స్ కానీ, వాళ్ళకి ఇంకా క్యాజువాలిటీలో ఏసీ ఏసీ ఫెసిలిటీస్ కానీ పెట్టించడం జరగడం లేదు. ఇంకా పేషెంట్ కేర్కి వస్తే రావడానికి రావడానికి మా వస్తుంటే అక్కడ పేషెంట్స్కి డ్రగ్స్, ఎమర్జెన్సీ ట్రీట్మెంట్ ఎమర్జెన్సీ ట్రీట్మెంట్కి సరి సరిపడే డ్రగ్స్ లేవు మాకు. ఇంకా ఇంకా మా చూసుకుంటుంటే కొత్త మెడికల్ కాలేజ్ పదహారు మెడికల్ కాలేజ్ వచ్చినా కానీ దాంట్లో ఏపీ స్టూడెంట్స్కి మళ్ళీ fifteen percent seats reservation చేయడం జరుగుతుంది. అది అది రూల్ ప్రకారంగా జరగద్దు. ఆ fifteen percent reservation seats seats సీట్స్ని ఆపివేయడం అని మేము వ్యక్తం చేస్తున్నాము. ఆ హండ్రెడ్ పర్సెంట్ సీట్స్ మొత్తం మాకే, తెలంగాణ స్టూడెంట్స్కి మాత్రమే, ఆ డాక్టర్ సీట్స్ మాకే మాకు మాత్రమే ఇవ్వ ఇవ్వాలని వ్యక్తం చేస్తున్నాం మేము. Thank you.
Srinidhi, GMC నల్గొండలో ఇంటర్న్షిప్ చేస్తున్నాను. ఇప్పుడు మా డిమాండ్స్ అన్నీ పూర్తయ్యే వరకు మేము ఈ స్ట్రైక్ ఆపకుండా చేస్తాము. గ్రీన్ ఛానల్ జీవో అది రిలీజ్ చేసే వరకు ఈ స్ట్రైక్ అది చేస్తాము. ఒకవేళ గవర్నమెంట్ స్పందించకపోతే మాత్రం ర్యాలీలు, ధర్నాలు చేస్తాం. ఇప్పటి వరకు అయితే ఎమర్జెన్సీ సర్వీసెస్, ఎమర్జెన్సీ సర్జరీస్ కానీ, క్యాజువాలిటీస్ కానీ ఎమర్జె అవి ఏమీ ఆపలేదు. కానీ ఇంత ఇంతక దీని తర్వాత ఒకవేళ గవర్నమెంట్ స్పందించకపోతే మాత్రం అవి కూడా ఆపాల్సిన పరిస్థితి వస్తుంది. మేము డ్యూటీలకు వెళ్లకుండా ఇలా స్ట్రైక్లు అవి చేస్తూనే ఉంటాము, మా డిమాండ్స్ అన్ని గవర్నమెంట్ స్పందించకపోతే.